దగ్గరికి పోండి, దగ్గరికి రండి.
శ్రీనివాస్ సార్,
తీసుకున్నాం, మేము తీసుకున్నాం.
పవన్,
పో, పో.
అభి సార్, అభి.
మాట్లాడండి అమ్మా.
నిలబడండి సార్, రండి. భాష సార్ వచ్చేస్తారు.
సంస్థల అధినేత శివాభి ఛానల్ ఎండి శివకుమార్ రెడ్డి గారి సతీమణి మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పొనకా దేవసేనమ్మ గారి జన్మదిన సందర్భంగా శివాభి ఛానల్ తరఫున ఆమెకు జన్మదిన శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాం. గత 5 ఏళ్లలో పురపాలక సంఘం చైర్పర్సన్గా గూడూరు పట్టణంలో ఎన్నో అభివృద్ధి పనులు చేసి ప్రజల మన్ననలు పొందారు. తాగునీటి సమస్య, పారిశుద్ధ్యం పరిష్కారానికి ఆమె ఎనలేని కృషి చేశారు. ప్రధానంగా స్వచ్ఛ భారత్ సంకల్పం కోసం ఆమె చేసిన కృషి ఎనలేనిది. అలాంటి దేవసేనమ్మ గారు పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ శివాభి ఛానల్ తరఫున మరొకసారి సిబ్బంది తరఫున జన్మదిన శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాం.
మా అమ్మ దేవసేనమ్మ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
గౌరవనీయులైన పొనకా దేవసేనమ్మ మేడంకి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. మరొకసారి happy birthday to you madam.